హలో ఎవ్రీవన్, పెళ్ళిళ్ళలో చేసే ఎంతో రుచికరమైన సాంబార్ ఇంట్లో ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. సాంబార్ చాలా సింపుల్ స్టెప్స్తో చేసేయచ్చండి. ముందుగా సాంబార్ చేయడానికి ఒక కప్పు కందిపప్పును తీసుకోండి. కందిపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఏదైనా కానీ కొంచెం నానాలి. పప్పులు అనేవి నానితే గ్యాస్ ట్రబుల్స్ ఇలాంటివి గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ ఆల్సో ఆ న్యూట్రిషన్ వాల్యూస్ అంతా ఫుడ్లోకి వస్తుంది. So compulsory minimum one hour to four hours పప్పు అనేది, ఏ పప్పు అయినా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టాలి. నేను ఆఫ్టర్నూన్కి చేస్తుంటే మార్నింగే నానబెట్టేస్తాను కందిపప్పుని. నెక్స్ట్ వెజిటేబుల్స్, మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేయచ్చు సాంబార్లో. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. తీసుకొని దీన్ని వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో తాలింపు గింజల్ని వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కట్ చేసిన వెల్లుల్లి కంటే దంచిన వెల్లుల్లి కొంచెం ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఎండుమిర్చి కూడా మనకి నచ్చిన క్వాంటిటీ వేసుకోవాలి. వన్స్ తాలింపు అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ముక్కల్ని అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సైమల్టేనియస్గా ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును కూడా స్టవ్ మీద పెట్టి మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని ఈ విధంగా కలియదిప్పుతూ పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించుకోవాలి. కొంచెం ముక్కలు వేగిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. సరిపడా ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత ముక్కలు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. వన్స్ ముక్కలు మునిగిన తర్వాత ముక్కలన్నిటినీ కలియదిప్పుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల్లో ముక్కలన్నీ చక్కగా మగ్గుతాయి. చూసారు కదా, ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని ఈ ముక్కల్లోకి కలుపుకోవాలి.
తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో కలుపుకోవాలి. చింతపండు పిప్పిని పక్కన తీసి ఓన్లీ వాటర్ని ఇందులో కలుపుకోవాలి. రెండింటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ కలుపుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ నేను ఇంట్లోనే చేశాను, హోమ్ మేడ్. త్వరలోనే లింక్ కూడా పోస్ట్ చేస్తాను. వన్స్ ఈ మూడింటిని కలిపిన తర్వాత అన్నిటినీ మిక్స్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నురగలాగా ఫామ్ అయింది. That means ఉడికిపోయినట్టే సాంబారు. టెన్ మినిట్స్ పడుతుంది మొత్తం ఉడకడానికి. తర్వాత చాప్ చేసుకున్న కొరియాండర్ని వేసుకొని ఒకసారి మళ్ళీ కలయి తిప్పుకోవాలి. ఇంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. మీకు నా వంట నచ్చిందా? నచ్చితే please like and subscribe. Thanks for watching.